ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. వైశాఖ మాసము, వైశాఖ పురాణము 21వ అధ్యాయము, పాంచాల రాజు సాయుజ్యము గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. నారదుడు అంబరీషంతో తర్వాత వృత్తాంతం ఇంకా ఇలా చెప్పసాగారు. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో ఇట్లనెను. పాంచాలరాజు శ్రీహరిని చూచి సంతోషపడిన వాడే వెంటనే లేచి శ్రీహరికి నమస్కరించెను. ఆనంద బాష్పములు విడుచుచూ ఉండెను. సర్వజగములను పావనము చేయు గంగానది పుట్టుకకు కారణములగు శ్రీహరి పవిత్ర పాదములను కడిగి ఆ పవిత్ర జలమును తనపై చల్లుకొనెను. విలువైన వస్త్రములు, ఆభరణములు, గంధ పుష్పాదులు, పుష్పమాలలు, ధూపములు, అమృతప్రాయములకు నివేదనలు తన శరీరము, తన ధనము, తన సర్వస్వమును శ్రీహరికి సమర్పించెను. ప్రాచీనుడు, పురుషుడు, నిర్గుణుడు, సాటిలేని వాడగు శ్రీ మహావిష్ణువును ఈ విధంగా ఎన్నో విధాలుగా స్తుతించెను. ఆ పాంచాలరాజు చేసిన స్తుతికి అర్థవంతము, శక్తివంతము అగుటచే దీనికి భావము ఈ క్రింద చెప్పబడుచున్నది. మనమందరము పాంచాలరాజు వలె పూర్వకర్మను అనుసరించి ఉన్నదానిని పోగొట్టుకొని గురువు పెద్దల వలన తరుణోపాయము పెరిగి పాటించిన పాంచాలరాజు వలె కష్టములను దాటి సర్వసుఖములను పొంది పాంచాలరాజు వలె భగవంతుని సర్వదర్శమును పొందుకోరువారమే కదా. అందుకని ఈ స్తోత్రమునకు భావమును కూడా చదివినచో వేలాది పాఠకులలో ఒకరైన భగవంతుని దర్శనానుగ్రహమును పొందవచ్చునేమో అని తలచి భావమును కూడా చెప్పుచూ ఉన్నాను. ఈ సహృదయతో భక్తులు దీనిని కూడా విని తెలుసుకోనగలరు. 24 తత్వములు పరమేశ్వరుడు లేదా శ్రీహరి ఒకడు. మొత్తము 25 సంఖ్యకు వచ్చిన శ్లోకములున్న ఈ స్తోత్రము సాభిప్రాయమైంది. ప్రతి భావమునకును శ్లోక సంఖ్య నంబరు తెలియబడుచున్నది. స్వామి, నీవు దేని ఎందును ఆసక్తుడువు కావు, ఏదియు అంటని వాడవు, సృష్టికర్తలకు అధిపతివి, పరాత్పరుడువు. నీ మాయకు లోబడి తత్వవేత్తలను సృష్టికర్తలను నెరుగు విషయమున అజ్ఞానవంతులగుచున్నారు. తర్వాత తత్వ విధులను మాయాచరితములైన గుణములయందు చిక్కుకొని విచిత్రముకు భగవంతుని చేష్టలు ఎరుగుకున్నారు. కోరిక లేని ప్రభువా, దీనినంతయు సృష్టించిన వాడవు నీ ఒక్కడవే. ఈ ప్రపంచమును సృష్టించిన వాడువు, రక్షించువాడువు, నశింపచేయువాడువు నీవు ఒక్కడవే.
స్వామి, నీవు కోరికలన్నీయు తీరినవాడవు. అయినను దేవాసురులకు సుఖదుఖములను కలిగించుటకై సత్వగుణమున పొంది శిష్టరక్షణకు అవతరించుచూ ఉన్నావు. తమోగుణమున దుష్టులను శిక్షింతువు, రజోగుణమున రాక్షసులను నిగ్రహించుచూ ఉన్నావు. దైవవశమున నీ పాదము నమస్కరించిన వారి పాపములను పోగొట్టుచూ ఉన్నావు. హృదయమున భావన చేసినచో శుభయోగములకు పరిపాకము కలిగించు తీర్థము కలుగుచూ ఉన్నది. స్వామి, గర్వము భక్తి వీనికి లోబడిన జీవులు నీ పదములను సేవించినను సంసారము లేదా పుట్టుక అనే కాలసర్పము బంధమునకు లోబడి పునర్జన్మాది దుఃఖములచే పీడింపబడుచూ ఉన్నారు. నేనును ఇట్టి వాడనే ఇంటింటికి తిరిగి ఎలుకలను తినుచు బలిసిన పిల్లి వలె నీ పాదభక్తిని మరచి ప్రతి జన్మయందును పునర్జన్మాది దుఃఖములను పెంచుకొనుచూ ఉంటిని. ఏమియో దానము చేయలేదు, నీ కథలను వినలేదు, ఉత్తముల సేవయును చేయలేదు. ఇందువలన శత్రువులు నా రాజ్యమును ఆక్రమింపగా వనవాసివై నా గురువులను స్మరించితివి. ఆర్త బంధువులకు వారు నా వద్దకు వచ్చి తమ ప్రబోధములచే నా దుఃఖమును పోగొట్టిరి. ధర్మార్థ కామ మోక్షములను స్వర్గమును కలిగించు వైశాఖ వ్రత ధర్మములను వారు బోధింపగా నేను కూడా వారు చెప్పిన శుభకర్మలకు వైశాఖ ధర్మములను ఆచరించి తిని. అందువలన నాకు సర్వోత్తమమగు శ్రీహరి అనుగ్రహము కలిగినది. అందువలన ఉత్తమ సంపదలు అధికములుగా వసగూడినవి. అగ్ని, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, భూమి, నీరు, ఆకాశము, వాయువు, మాట, మనస్సు మున్నగు వానిని సేవింపలేదు. నేను వైశాఖ వ్రతమున శ్రీహరిని మాత్రమే ధ్యానించి తిని. సూర్యాదులను ఉపాసించలేదు. అవి అన్నియూ స్థిరములు కావు. అన్నిటినీ ఈషణత్రయమును విడిచి నీ పాదములను నిన్ను ముహూర్తకాలములు సేవించినను కోరినది సిద్ధించును. స్వామి, నీవు స్వతంత్రుడవు, ఎవరికి నీ లోబడిన వాడవు కావు. విచిత్రమైన కర్మములను చేయుదువు, అందరికంటే ఉత్తముడవు. ఇట్టి నీకు నమస్కారము. నేను నీ మాయకు లోబడి భార్యాపుత్రులు, రాజ్యము మున్నగు పనికిమాలిన వాని అందు ఆసక్తుడైతిని. మొట్టమొదటి కర్మ దోషమును పోగొట్టి సర్వ పాపములను హరించునట్టి నిర్మలమగు నీ పాద పద్మములుండగా నేను సుఖము కావలేను అనుకొని మమకారమునకు లోబడి అనర్థమునే కలిగించు భార్య మున్నగు కోరికలచే పీడింపబడి తిని. స్వామి, జటచటును సుఖనిద్ర లేదు, శుభము లేదు, సుఖాభిలాష పెరుగుచున్నది. దుర్లభమగు మానవ జన్మ నెత్తియు నీవే సర్వపురుషార్థ కారణమని ఎరుగక జాలకపోతిమి. నీ మహిమ నెరుగజాలని సుఖాసక్తుడనగు నేను నీ పాదపద్మములను సేవింపజాలక మూఢచిత్రుడినై సుఖాభిలాషను పెంచు కర్మములను శ్రద్ధతో చేయుచున్నాను. ఏమియును ఎవరికి ఇచ్చుట లేదు. స్వామి ప్రభు, పరమాత్మయగు నీ సేవను మరలా మరలా చేయవలనని ఉన్నను చేయలేకున్నాను. కానీ నీ సేవ చేసినప్పుడు మాత్రమే విశ్వమూర్తిని సర్వశక్తిమంతుడగు నీ దయ మాయందు ప్రసరించును. సత్పురుషుల సందర్శన భాగ్యము కలిగించినచో సాగర భయంకరమైన సంసారము గోవు పాద మంత చిన్నది అగును. అంతేకాదు, దైవమగు నీ యందు భక్తిభావము కలుగును. ప్రభు, నీ రాజ్యమంతయు పోవుట మంచిదేయని అనుకొంచున్నాను. బ్రహ్మాది దేవతలు నిరీహులగు మునులు పొందగలిగిన నీ అనుగ్రహమును పొందు అవకాశము కలిగినది. స్వామి అచ్యుత, నీ పాద పద్మమునే విడువక స్మరిందును. నీ పాదములు దీనులను ప్రార్థింపదగినవి, అనంత భాగ్యమును ఇచ్చినవి. కావున నీ పాద పద్మములను తప్ప మరొక దానిని స్మరింపను. కావున రాజ్యము, పుత్రులు మున్నగు వానిని, ధనము, అశాశ్వతముగు దేహమును కూడా కోరను. మునులంతటి వారును కోరదగిన నీ పాదముల సేవనే కోరుదును. జగన్నాథ, ప్రసన్నుడు వగుము. నీ పాద పద్మ స్మృతి నిన్ను విడువకుండా చూడుము. నీ పాదముల యందు ఆసక్తియు భార్యాపుత్రుల యందు ఆసక్తియు కలుగజేయుము. ప్రభు, నా మనసు శ్రీకృష్ణ పదార విందముల యందు ఉండుగాక. నా మాటలు శ్రీకృష్ణ ధామ వర్ణమున ప్రవర్తించుగాక. నా ఈ నేత్రములు నిన్ను నీ రూపమును చూచుగాక. నా ఈ చెవులు నీ కథలను మాత్రమే వినుగాక. నా నాలుక నీ ప్రసాదమునే తినుగాక. నా ముక్కు నీ పాద పద్మగంధమునే వాసన చూచుగాక. నీ భక్తులకు పూసిన గంధమునే వాసన చూచుగాక. స్వామి, నా హస్తములు నీ మందిరమును ఊడ్చుట మొదలగు పనులను చేయుగాక. నా పాదములు నీ క్షేత్రములున్న చేటకు నీ కథలు చెప్పు చోటకు మాత్రమే వెళ్ళుగాక. నా శిరమున నీకై నమస్కారము నిమగ్నమగుగాక. నీ కథలను వినుటయందే నాకు కామము కోరికలు కలుగగాక. నా బుద్ధి నీ చింతనమునందు ఆసక్తి మగుగాక. నీ కథలను తలుచుకొనుటతో దినదినములు నాకు గడుగుజుగాక. నా ఇంటికి వచ్చిన సజ్జనులచే నీ స్మరణం వినుటచే గడుచుగాక. నీ ప్రసంగములైన క్షణమైనను గడువకుండుగాక. ప్రభు, బ్రహ్మ పదవి అక్కర్లేదు, చక్రవర్తిత్వము అక్కర్లేదు, మోక్షమును కోరను. నీ పాద సేవను మాత్రమే కోరుదును. నీ పాద సేవను లక్ష్మీదేవి బ్రహ్మ మున్నగు వారు కోరుదురు. కానీ వారికి నీ పాదసేవలు సులభము కాదు. వారికి దుర్లభమైన నీ పాదసేవను మాత్రము కోరుదును, అనుగ్రహింపుము. ఇట్లు పాంచాల రాజుచే స్తుతింపబడిన శ్రీమన్నారాయణుడు విచ్చిన పద్మముల వలె నున్న కన్నులతో ప్రసన్నుడై వానిని జూచుచు మేఘ గంభీర స్వరముతో ఇట్లనెను: నాయనా, నీవు నా భక్తుడివని, కోరికలు కల్మషములు లేనివాడవని నేనెరుగుదును. అందుచే దేవతలకును పొందరాని వరమును నీకిత్తును. 10,000 సంవత్సరముల దీర్ఘాయువును పొందుము, సర్వ సంపదలను పొందుము. నీకు నా యందు నిశ్చలమైన భక్తియుండును, తుదకు ముక్తిని పొందుదువు. నీవు చేసిన ఈ స్తుతితో నన్ను స్తోత్రము చేసిన వారికి సంతుష్టుడైన భుక్తిని ముక్తిని ఇత్తును, సందేహము లేదు. నేను నీకు ప్రసన్నుడనై ప్రత్యక్షమైన దినము అక్షయ తృతీయాతిథి సార్థక నామమై నన్ను స్తుతించిన నా భక్తులకు అక్షయములకు భుక్తి ముక్తులను ప్రసాదించును. ఈ దినమున నీకు ప్రసన్నుడైనట్లే వారికిని భుక్తి ముక్తుల నక్షయముగా కూడా ఇత్తును. భక్తిపూర్వకముగా కున్నను, బలవంతము వలనను, మొగమాటము వలనను ఏదో ఒక కారణమున వైశాఖ స్నానాధికమును చేసిన వారికిని భుక్తిని ముక్తిని ఇత్తును. ఈ అక్షయ తృతీయందు పితృదేవతలకును శ్రాద్ధమును నిర్వహించినచో వారికి వంశవృద్ధి అనంత పుణ్యము ఇచ్చును. ఈ అక్షయ తృతీయ తిథి మిక్కిలి ఉత్తమమైనది. దీనికి సాటి అయిన తిథి లేదు. ఈనాడు చేసిన సత్కార్యము, పూజ, దానము అల్పములైనను అక్షయ ఫలములను ఇచ్చును. కుటుంబము గల బ్రాహ్మణునకు గోదానము ఇచ్చినచో వానికి సర్వసంపదలను వర్షించి ముక్తిని ఇత్తును. సమస్త పాపములను పోగొట్టు వృషభదానము చేసిన వానికి అకాల మృత్యువే కాదు, కాల మృత్యువు కూడా పోగొట్టి దీర్ఘాయుర్ధము ఇత్తును. వైశాఖ వ్రతమును దాన ధర్మములను యథాశక్తిగా చేసిన వారికి జన్మ, జర, మృత్యు, వ్యాధి భయములను సర్వ పాపములను పోగొట్టుదును. వైశాఖమున చేసిన పూజ దానము మున్నగు వాని వలన సంతోషించినట్టుగా ఇతర మాసములందు చేసిన పూజాధికమునకు సంతోషపడను. వైశాఖ మాసమునకు మాధవ మాసమని పేరు. దీనిని బట్టి నాకు ఈ మాసం ఎంత ఇష్టమైనదో గ్రహింపవచ్చును. అన్ని ధర్మములను బ్రహ్మచర్యాది వ్రతములను విడిచిన వారైనను వైశాఖ మాస వ్రతమును ఆచరించినచో నేను వారికి ప్రీతుడనై వరములను ఇత్తును. వైశాఖ వ్రతమును దానాదులను ఆచరించిన వారు తపస్సులకు, సాంఖ్యయోగములకు, యజ్ఞయాగములకు సాధ్యము కాని నా సాన్నిధ్యమును చేరుదురు. ప్రాయశ్చిత్తమే లేని వేల కొలది మహాపాపములు చేసిన వారైనను వైశాఖ వ్రతమును ఆచరించిన పాపక్షయమును అనంత పుణ్యము ఇత్తును. నా పాదస్మరణచే వారిని రక్షింతును. పాంచాల మహారాజా, నీ గురువులు చెప్పిన దానిని అడవిలో ఉన్నను భక్తి శ్రద్ధలతో ఆచరించి నాకు ప్రీతి పాత్రుడవైతివి. కావుననే ప్రసన్నుడవై నీకు ప్రత్యక్షమైతిని.
నీకు అనేక వరములను ఇచ్చితిని అని పలికి శ్రీహరి అందరూ చూచుచుండగానే అంతర్ధానము పొందెను. పాంచాల రాజును శ్రీహరి అనుగ్రహమునకు మిక్కిలి ఆనందము పొందెను. శ్రీహరి అందు నిశ్చల భక్తియుక్తుడై పెద్దలను గౌరవించుచు చిరకాలము ధర్మపూర్ణముగా రాజ్యమును పాలించెను. శ్రీహరిని తప్ప మరెవరినీ ప్రేమింపలేదు, గౌరవింపలేదు. భార్యాపుత్రాదుల కంటే శ్రీమన్నారాయణుడే తనకు కావలసిన వాడు అని నమ్మి సేవించెను. భార్యాపుత్రుడు, పౌత్రులు, బంధువులు, పరివారము అందరితో కలిసి వైశాఖ వ్రతమును దాన ధర్మాదులను పలుమార్లు ఆచరించెను. చిరకాలము సర్వసుఖ భోగములను పొంది తుదకు శ్రీహరి సాధ్యమును సాన్నిధ్యమును చేరెను. ఉత్తమమైన ఈ కథను విన్నను వినిపించినను సర్వ పాపవిముక్తులై శ్రీహరి సాన్నిధ్యమును చేరుదురు అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు తెలియజేసెను. ఈ విధముగా నారదుడు అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుచూ చెప్పెను. ఓం తత్సత్. మరి రేపటి రోజున దంతిల కోహల శాప విముక్తి గురించి తెలుసుకుందామండి. మరి ఈ మాసంలో వైశాఖమున తలంటు స్నానము, కాంస్య పాత్ర, భోజనము, మంచంపై నిద్ర, ఇంటిలో స్నానము, తినరాని తను తినుట అనువాన్ని మానవలను. వైశాఖ వ్రతము ఆచరించువారు తామర ఆకున భుజింపవలెను. వైశాఖ మాసమున ఉషఃకాలమున కాలువ లేదా నది మున్నగు వానిలో స్నానము చేసిన సప్తగంగా స్నానము చేసినంత ఫలితము వచ్చును. జాహ్నవి, వృద్ధగంగా, కాళింది, సరస్వతి, కావేరి, నర్మదా వేణి ఇవి సప్తగంగలు. గంగానది 7 పాయలు. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.